ర్యాండమ్‌గా రీల్స్ స్క్రోల్ చేస్తుంటే ఈ product నాకు కనిపించిందండి. చూడ్డానికి భలే నచ్చింది. చిన్న product అయినా నాకెందుకో నచ్చి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. meeshoలో ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు కావాలంటే లింక్ ఇస్తాను. మీరు దాన్ని క్లిక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. టోటల్ 10 పీసెస్ వచ్చాయి. కాస్ట్ కూడా బిలో 100 ఉంటుంది. సో ప్రాబ్లం లేదనమాట. దీని వెనకాల స్ట్రాంగ్ గమ్తో పాటు మనకు ఒక స్టిక్కర్ కూడా ఇస్తారు. ఆ స్టిక్కర్ తీసేసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దాన్ని ఫిక్స్ చేసుకోవడమే. మా ఇంట్లో చిన్నపిల్లలు అయితే ఉన్నారండి. ఛార్జర్ వైర్ అనేది పద్దాగా కింద అలా వేలాడుతూ ఉంటుందన్నమాట. సో అందుకే నా చిన్నపిల్లలతో భయమేసి ఇది ఏదైనా ఒకటి తీసుకుందామని ఆలోచిస్తున్నప్పుడు ఇదైతే నాకు కనిపించింది. సో నా ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది ఈ product వల్ల. చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉంది. ఇంకా మనం ఛార్జర్ వైర్స్ అవి ఇలా పెట్టుకోవడానికి బాగుందన్నమాట, ఒక holder లాగా. In the same way key chains అవి పెట్టుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో అయితే వాటర్ ప్యూరిఫైయర్కి ఇంకా వాషింగ్ మిషన్కి రెండింటి కలిపి ఒకటే ప్లగ్ ఉంది. సో ఆ ప్లగ్ ఇలా హోల్డ్ చేసుకోవడానికి కూడా నేను దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇంకా ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చో నాకు కమెంట్ చేయండి. ఇంతకీ product మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.